Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమన గారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, సాధారణంగా మన ఇంటికి ఎవరైనా ఒక వ్యక్తి అనుకోకుండా వస్తే ఆ వచ్చినటువంటి వ్యక్తిని అతిథిగా భావిస్తాం. ఎందుకంటే అతిథి దేవో భవ అంటాం కదా, కాబట్టి వచ్చినటువంటి అతిథిని దైవంగా భావించాలి అంతే కదా. అనుకోకుండా వచ్చిన వ్యక్తినే అతిథి అంటాం. కానీ ఒకటికి పదిసార్లు ఫోన్ చేసి నేను రేపు వస్తున్నాను, ఎల్లుండి వస్తున్నాను, నా కోసం కోడి కొయ్యి, మేక కొయ్యి అనే వాళ్ళు అతిథులు ఎలా అవుతారు? ఎప్పుడైనా సరే మన ప్రమేయం లేకుండా అనుకోకుండా అనుకోని సమయంలో వచ్చేవారనే అతిథులు అంటారు. సో అలాంటి అతిథులు మన ఇంటికి వచ్చినప్పుడు వచ్చినటువంటి అతిథిని దైవంగా భావించి సాక్షాత్తుగా ఆ దైవమే మన ఇంటికి వస్తే ఎటువంటి గౌరవ మర్యాదలు చేస్తామో అటువంటి గౌరవ మర్యాదలే వచ్చినటువంటి అతిథి కూడా చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇంటికి వచ్చినటువంటి అతిథులు కూడా ఆతిథ్యం ఇచ్చే వారి పరిస్థితిని అర్థం చేసుకొని వారు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించవలసి ఉంటుంది. అంతేగాని మేము అతిథులమండి, మేము దైవంతో సమానం, మేము అడిగిందే పెట్టాలి అని చెప్పి అతి చేయకూడదు. సో ఈరోజు వీడియోలో మనం అతిథి దేవో భవ అన్నప్పుడు ఆ వచ్చినటువంటి అతిథి దైవ సమానమైనప్పుడు ఆ వచ్చినటువంటి అతిథి కూడా ఏ విధంగా ప్రవర్తించాలి, అలాగే వచ్చినటువంటి అతిథిని చూసి ఆతిథ్యం ఇచ్చేవారు ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి విషయాన్ని Yogi Vemana గారు చెప్పినటువంటి రెండు చక్కటి పద్యాల ద్వారా తెలుసుకుందాం. అతిథి దేవ విప్రులందరికీ వలయు హవ్య కవ్యమెల్లా నతిశయముగా వలయునండ్రు మాంసం ఇలా జనులందరూ విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అతిథి దేవ విప్రులందరికీ వలయు హవ్య కవ్యమెల్లా నతిశయముగా అంటే మనం ఎక్కువ శాతం మన ఇంటికి వచ్చినటువంటి అతిథులను దైవంగా భావించి సాక్షాత్తు భగవంతుడికి ఏ విధంగా నెయ్యితో కూడుకున్నటువంటి పంచభక్ష పరమాన్నాలు నివేదిస్తామో అదేవిధంగా వచ్చినటువంటి అతిథికి కూడా దైవంతో సమానమైన ఆతిథ్యం ఇస్తూ ఉంటాం. ఇక్కడ అతిథి దేవ విప్రులు అంటే భగవంతుని రూపంలో వచ్చినటువంటి అతిథి మహాశయులు అని అర్థం. అదేవిధంగా వలయు అంటే కావలెను, కావలసింది, హవ్యము నివేదించదగినది, కవ్యము అంటే కవముతో చిలకబడిన పదార్థములలో ఒకటి, కవముతో చిలికినటువంటి పదార్థాలలో ఒకటేది నెయ్యే కదా. మెల్ల అందరికీ అంటే ఇక్కడ వేమన గారు ఏం చెప్తున్నారంటే నతిశయముగా ఎక్కువ శాతం మన ఇంటికి దేవుడి రూపంలో వచ్చే అతిథి దేవ మహాశయులందరికీ నెయ్యితో కూడుకున్నటువంటి పంచభక్ష పరమాణాలే కదా నివేదిస్తాము, అంటే వడ్డిస్తాము, అవే వడ్డించాలి కూడా. ఎందుకంటే మన ఇంటికి వచ్చే అతిథులు దైవ సమానమైనప్పుడు మనం సాక్షాత్తుగా ఆ భగవంతుడికి ఏ విధంగా అయితే నెయ్యితో కూడుకున్నటువంటి పంచభక్ష పరమాణాలు వడ్డిస్తామో అదే విధంగా ఇంటికి వచ్చినటువంటి అతిథిని దైవంగా భావించి అదే నెయ్యితో కూడుకున్నటువంటి పంచభక్ష పరమాణాలు నైవేద్యంగా వడ్డించాలి. అదే విధంగా ఇక్కడ అతిథులు కూడా ఎలా ఉండాలంటే ఆతిథ్యం ఇచ్చేవారు మీకు ఇచ్చేటువంటి గౌరవాన్ని పుచ్చుకొని వారికి ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని వారు మీకు వడ్డించినటువంటి భోజనాన్ని స్వీకరించి అన్నదాత సుఖీభవ అని చెప్పి దీవించి వెళ్ళాలి. అంతేగాని మీకు ఆతిథ్యం ఇచ్చే వారి ఆర్థిక పరిస్థితిని లేదంటే వారి కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకోకుండా నాకు మాంసాహారాలే కావాలి, చికెనే కావాలి, మటనే కావాలి, మాకు ముక్కలేనిదే ముద్ద దిగదు అనేటువంటి అధిక ప్రసంగాలు చేయకూడదు. ఎందుకంటే అతిథి దేవోభవ అంటే ఏంటి? వచ్చినటువంటి అతిథి దైవంతో సమానం అని అర్థం. మరి అలాంటప్పుడు దేవుడు ఎక్కడైనా మాంసం తింటాడా? తినడు కదా. ఇక్కడ మీకు ఒక సందేహం వచ్చి ఉండవచ్చు. మరి కొంతమంది దేవతల దగ్గర మేకలను గొర్రెలను బలి ఇచ్చి వాటిని వండి వాటి మాంసాన్నే దేవతలకు నైవేద్యంగా సమర్పిస్తారు కదా అని చెప్పి మీరు అడగవచ్చు. ఈ ప్రశ్నకు సమాధానం ఇంకో వీడియోలో చెప్తాను. ఎందుకంటే వేమన గారు ఈ సందేహం పైన కూడా పద్యం రాసి ఉన్నాడు. సో ఆ పద్యం వచ్చినప్పుడు దానిని గురించి వివరంగా చెప్తాను. మరి ఆ విధంగా మన ఇంటికి వచ్చినటువంటి అతిథులు దైవ సమానులైనప్పుడు, దేవుళ్ళు మాంసం తిననప్పుడు ఇంటికి వచ్చినటువంటి అతిథులు కూడా ఆతిథ్యం ఇచ్చే వారి నుండి మాంసాన్ని కోరుకోకూడదు కదా. కానీ ఈ భూమిపై కొంతమంది జనులు అతిథి రూపంలో ఒకరింటికి వెళ్ళి ఆతిథ్యం ఇచ్చేవారు పెట్టినది స్వీకరించకుండా, వారి కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకోకుండా మాకు మాంసాహారమే కావాలి అని కొంతమంది కోరుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మూడవ పదంలో అన్నాడు, వలయునండ్రు మాంసమిల జనులందరూ విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వలయునండ్రు అంటే కావాలని కోరుకోవడం, మాంసమిల జనులందరూ ఈ ఇలపై ఈ భూమిపై కొంతమంది జనులు మాంసాహారాన్ని కోరుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, కొంతమంది అతిథిగా ఒకరింటికి వెళ్ళి ఆతిథ్యం ఇచ్చేవారు పెట్టింది స్వీకరించకుండా మాకు మాంసాహారాలే కావాలి అని చెప్పి కొంతమంది కోరుకుంటూ ఉంటారు అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. అదేవిధంగా ఇంటికి వచ్చేటువంటి అతిథులను చూసి కొంతమంది ఇంటికి వచ్చినటువంటి అతిథులకు మర్యాద చేయాలి అనేటువంటి ధర్మాన్ని మరచి వచ్చినటువంటి అతిథులతో కఠిన మనస్తత్వంతో వ్యవహరిస్తూ ఉంటారు. అలా కఠినంగా వ్యవహరించకుండా వచ్చినటువంటి అతిథికి ఆతిథ్యం ఇవ్వడాన్ని తమ కర్మగా భావించి ధర్మాన్ని ఆచరించాలి అనేటువంటి విషయాన్ని కూడా వేమన గారు చెప్పినటువంటి రెండవ పద్యం ద్వారా తెలుసుకుందాం. అతిథి రాకం చూసి ఎదలించి పడవైచి కఠిన చిత్తులగుచున్ గానలేరు, కర్మమునకు ముందు ధర్మంబు సేయరో విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అతిథి రాగం చూసి ఎదలించి పడవైచి కఠిన చిత్తులగుచున్ గానలేరు అంటే కొంతమంది తమ ఇంటికి వచ్చేటువంటి అతిథులను చూసి అబ్బా ఈ సమయంలో వీళ్ళెందుకు వస్తున్నారు, ఈ వచ్చిన వారికి నేను వంట చేసి పెట్టాలా, లేదంటే ముక్కు మొహం తెలియని వారికి నేను వంట చేసి పెట్టాలా, లేదంటే మాకే తినడానికి లేదంటే మధ్యలో వీళ్ళొకరు. సో ఈ విధంగా తమ ఇంటికి వచ్చేటువంటి అతిథులపై కఠిన మనస్తత్వంతో వ్యవహరిస్తూ చీదరించుకుంటూ గునుక్కుంటూ ఉంటారు. ఇక్కడ ఎదలించి పడవైచి అంటే చీదరించుకోవడం, విసుక్కోవడం. సో ఈ విధంగా తమ ఇంటికి వచ్చేటువంటి అతిథులను చూసి విసుక్కుంటూ కఠినంగా వ్యవహరిస్తూ ఒక విషయాన్ని తెలుసుకోలేకపోతారు అని చెప్పి చెప్తున్నాడు. అందుకే గానలేరు అన్నాడు. ఇక్కడ కానలేరు అంటే తెలుసుకోలేకపోవడం. ఆ విషయం ఏమిటయ్యా అంటే ఇంటికి వచ్చినటువంటి అతిథుల పట్ల కఠినంగా వ్యవహరించడం, వారిపై విసుక్కోవడం అన్నది మీరు చేసేటువంటి కర్మ. సో ఈ విధమైనటువంటి చెడు కర్మను మూటగట్టుకునే ముందు తమ ఇంటికి వచ్చినటువంటి అతిథికి అతిథి దేవో భవ అన్నట్టుగా వచ్చినటువంటి అతిథికి ఆతిథ్యం ఇవ్వాలి అనేటువంటి ధర్మాన్ని గానలేరు, తెలుసుకోలేరు. సో ఈ విధంగా మీ ఇంటికి వచ్చేటువంటి అతిథుల పట్ల కఠినంగా వ్యవహరిస్తూ వారిపై విసుక్కుంటూ, మీరు చెడు కర్మను మూటగట్టుకునే ముందు తమ ఇంటికి వచ్చినటువంటి అతిథికి మర్యాద చేయాలి, ఆతిథ్యం ఇవ్వాలి అనేటువంటి ధర్మాన్ని ఆచరించాలి అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మూడవ పాదంలో అన్నాడు, కర్మమునకు ముందు ధర్మంబు సేయరో విశ్వదాభిరామ వినురవేమ. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా. మన సమాజంలో కూడా కొంతమందిని చూస్తూ ఉంటాం, ఎవరైనా అతిథులు తమ ఇంటికి వస్తున్నారంటే వీడు ఇప్పుడే రావాలా, మాకే లేదని ఇబ్బంది పడుతూ ఉంటే మళ్ళీ వీడొకడు. ఇక ఆడవాళ్ళైతే అడ్డమైన వాళ్ళందరికీ నేను వంట చేసి పెట్టాలా అనుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా తమ ఇంటికి వచ్చేటువంటి అతిథులకు మర్యాద చేయాలి, లేదంటే వచ్చినటువంటి అతిథులకు ఆతిథ్యం ఇవ్వాలి అనేటువంటి ధర్మాన్ని ఆచరించకుండా ఆ వచ్చినటువంటి అతిథులపైనే కఠిన మనస్తత్వంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఇలా కఠినంగా వ్యవహరించడంలోనే వచ్చినటువంటి అతిథులకు ఆతిథ్యం ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతూ ఉంటారు. అదేవిధంగా ఇంటికి వచ్చే కొంతమంది అతిథులు కూడా ఎలా ఉంటారంటే ఆతిథ్యం ఇచ్చే వారి ఇంటి పరిస్థితులను ఏమాత్రం అర్థం చేసుకోకుండా మాకు మాంసాహారాలే కావాలని చెప్పి ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆతిథ్యం ఇచ్చే వాళ్ళు ఎన్ని ఇబ్బందులైనా పడని వీళ్ళకి అనవసరం, వీళ్ళు కోరింది మాత్రం వీళ్ళకి దక్కాలి. ఇటువంటి వాళ్ళని ఎవరు కూడా అతిథులు అనరు, అతి చేసేవాళ్ళు అంటారు. ఆతిథ్యం ఇచ్చేవారు ఏదో వారి శక్తి మేరకు వారు మీకు ఆతిథ్యం ఇస్తే మీరు దాన్ని స్వీకరించకుండా నాకు మాంసాహారాలే కావాలి, చికెనే కావాలి, మటనే కావాలి, నేను వస్తే కోడి కొయ్యవా, మేక కొయ్యవా, ఏంటండి ఇది? దీన్ని అతిథి లక్షణం అన్నారు, శాడిజం అంటారు. మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే అది కూడా మన ప్రమేయం లేకుండా అనుకోని సమయంలో అనుకోకుండా వచ్చిన వాడే అతిథి అవుతాడు. అలా ఒకవేళ మన ఇంటికి అతిథి వచ్చినట్లయితే ఆ వచ్చినటువంటి అతిథికి ఆతిథ్యం ఇవ్వడం అన్నది మన ధర్మం. అదేవిధంగా ఆతిథ్యం ఇచ్చేవారు ఏది పెట్టినా దాన్ని స్వీకరించడం అన్నది అతిథి యొక్క ప్రవర్తనను సూచిస్తుంది. అంతేకాని నాకు అదే కావాలి ఇదే కావాలి అని చెప్పి ఆతిథ్యం ఇచ్చేవారిని ఇబ్బంది పెట్టకూడదు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, ఒకరు అతిథి రూపంలో ఇతరుల ఇంటికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి, అదేవిధంగా అతిథి తమ ఇంటికి వచ్చినప్పుడు ఆతిథ్యం ఇచ్చేవారు కూడా అతిథుల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయాన్ని
Yogi Vemana గారు చెప్పినటువంటి రెండు చక్కటి పద్యాల ద్వారా తెలుసుకున్నాం.
సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.